Universe gratitude, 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 universe gratitude, gratitude, gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ విడిచిపెట్టేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటంటే, ఇగ్నోరింగ్లో మీ పర్సన్ మీకు ఉంచడం వల్ల మీలో మీ మనసులో వచ్చే ప్రశ్నలు ఏమిటేమిటో చూద్దాం. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. మీ పర్సన్ని పదే పదే ఒక 3 to 5 times తలచుకోండి దయచేసి. Please subscribe my channel. చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఇగ్నోరింగ్లో మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేయడం వలన మీలో మొదలయ్యే ప్రశ్నలు ఏమిటి, వాటికి మీ పర్సన్ సమాధానాలు ఏమి ఇస్తారో చూద్దాం. Gratitude, gratitude. Thank you universe, thank you angels, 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 thank you universe, thank you angels. 1 2 3 4 5 6 7 8 9 10. First of all, నాతో రీయూనియన్ అవుతారా లేదా, నేను మిస్ అవుతున్నానా లేదా? ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, నేను మిస్ అవుతానికి అవుతున్నా వారికి అవుతున్నానా లేదా, నాతో రీయూనియన్ అవుతారా లేదా, నాకు మ్యారేజ్ చేసుకుంటారా లేదా, ఈ క్వశ్చన్స్. నెక్స్ట్, నా మీద ఎమోషనల్గా ఉన్నారా లేదా, లేకపోతే నన్ను ఏమైనా బ్యాలెన్స్ చేస్తారా చెయ్యలేరా, ఫ్యామిలీని నన్ను, లేదు అంటే ప్రాక్టికల్గా ఉండాలనుకొని చేశారా, ఇలాంటి క్వశ్చన్స్. తర్వాత నాతో మాట్లాడతారా లేదా చూడండి. ఇంకేంటి, నాతో న్యూ ఆపర్చునిటీతో వస్తారా రారా? నా కోసం అసలు ఆలోచిస్తున్నారా లేదా? చూసారా, నా కోసం అసలు ఆలోచిస్తున్నారా లేదా? అసలు క్లారిటీ ఏంటి నాకు చెప్పట్లేదు, కామ్గా వెళ్ళిపోయారు. ఇలాంటి క్వశ్చన్స్ అన్నమాట వస్తున్నాయి. నాతో కమ్యూనికేట్ అవుతారా లేదా? అసలు నన్ను ఎందుకు హిడెన్గా ఉంచారు? నన్ను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? తర్వాత నా కోసం ఏమైనా ఆలోచిస్తున్నారా? అసలు నేను నాకు కేవలం గాలిలో మాత్రమే మేడలు కట్టి ఉంచారా? ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. తర్వాత నా నుంచి ఏమైనా నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? నా రిలేషన్ని బర్డెన్గా ఫీల్ అవుతున్నారా? అసలు ఇమ్మెచ్యూర్గా ఉన్నారా అతను? నాకు న్యూ ఆపర్చునిటీతో వస్తారా? లేదు అంటే ఇంకెవరికైనా ప్రపోజల్లో ఉంచారా? ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నమాట. నన్ను స్పయింగ్ చేస్తున్నారా? లేకపోతే నా గురించి ఎవరితోనైనా మాట్లాడుతున్నారా? లేదు అంటే కొత్త ఆలోచనలతో నా వైపు వస్తారా లేదా? లేదు అంటే వాళ్ళు ఏమైనా కొత్త వేలో ఆలోచిస్తున్నారా? ఇంకెవరికైనా కమ్యూనికేషన్ అయ్యారా? ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంకెవరితోనైనా హ్యాపీగా ఉన్నారా ఏంటి? అసలు ఇతని విక్టరీ నా దగ్గర లేదా? నా గురించి ఆలోచిస్తున్నారో లేదో? రిలీజియన్ అనుకొని డిఫరెంట్ రిలీజియన్స్ అని ఏమైనా భయపడుతున్నారా? లేదు అంటే నేను అతనికి అవసరం ఉందా లేదా? నేనేమైనా వాళ్ళకి డామినేట్ చేస్తున్నానా? ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వాళ్ళలో వస్తున్నాయి. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ ఏంటో చూద్దాం. Universe gratitude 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 gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఏం చేస్తారు? అసలు మ్యారేజ్ చేసుకుంటారా లేదా చెప్పండి యూనివర్స్. అసలు మ్యారేజ్ చేసుకుంటారా లేదా చెప్పండి యూనివర్స్. Gratitude gratitude gratitude. చేసుకుంటారండి, కన్ఫామ్గా చేసుకుంటారు. చూసారా, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్కి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మ్యారేజ్ చేసుకుంటారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వాళ్ళు కూడా చాలా ఫీల్ అవుతున్నారు. ఇక్కడేంటి, ఎమోషనల్గా నా గురించి ఆలోచిస్తున్నారా లేదా? నా వైపు అసలు హానెస్ట్గా ఉన్నారా లేదా? దానికి క్లారిఫికేషన్ కార్డు ఏమిస్తారు యూనివర్స్? Gratitude gratitude gratitude. ఏమిస్తారు?
ఉన్నారండి, మీ వైపు వస్తారు కూడా. వాళ్ళు ఎమోషనల్గా ఉన్నారు మీ వైపు. నెక్స్ట్ ఏంటంటే ప్రేమగా ఉన్నారు, మీ వైపు కూడా వస్తారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏమైనా వర్క్లో ఉన్నారా ఏంటి, అసలు ఎందుకు నన్ను ఇగ్నోర్ చేశారు, న్యూ బిగినింగ్ నాతో చేస్తారా చెయ్యరా, అసలు నా గురించి నాతో న్యూ బిగినింగ్ చేస్తారా చేయరా అని అనుకుంటున్నారు కదా. ఎవరితోనైనా న్యూ బిగినింగ్ చేశారా? దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారు యూనివర్స్? Gratitude, gratitude. Yes, మీతోని న్యూ బిగినింగ్ వస్తారు. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో ఉంచారనమాట. ఎంతవరకు మీకు పేషెన్స్ ఉన్నది అంటే తండ్రి అనేవాళ్ళు కొంతమంది ఈగోకి వెళ్తారు, కొంతమంది మీ గురించి ఆలోచిస్తారు. సో అలా ఆలోచించి మిమ్మల్ని ఒక టెస్టింగ్ పర్పస్లో ఉంచారు. కొత్త ఐడియాస్తో వస్తారా రారా చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. అసలు వాళ్ళు కొత్త ఐడియాస్తో వీళ్ళ దగ్గరకు వస్తారా రారా, అసలు ఏం ఆలోచిస్తున్నారు? వస్తారండి, ప్లానింగ్ చేస్తున్నారు, మీ వైపు రావాలి, కొత్త కొత్త ఆలోచనలతో మీ వైపు రావాలి అనుకొని ఆలోచిస్తున్నారు. వీళ్ళకి అసలు కమ్యూనికేషన్ చేస్తారా లేదా, ఏం చేస్తారో చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Communication చేస్తారా లేదా చెప్పండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ ఇచ్చేది ఆన్సర్స్. యాస్ చేస్తారు. బట్ ఏంటంటే ప్రజెంట్ న్యూ అంటే కొత్త కొత్తగా వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ మనీ మీద ఫోకస్ పెట్టి ఉన్నారు. అందు గురించే మీతో మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని అయినా సరే హ్యాపీగా ఉంచాలి అంటే మనీ కొంతలో కొంతైనా ఖర్చు అవుతుంది కాబట్టి దాని మీద ఫోకస్ పెడితేనే మిమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచగలరు, ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయగలరు. నా నుంచి ఈ వీళ్ళ నుంచి చూసే వ్యూయర్స్ నుంచి ఏమైనా వాళ్ళ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయారా అని ఆలోచిస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్టు? బర్డెన్గా ఫీల్ అయ్యారు అనుకుంటున్నారా ఏంటి, అసలు ఎంతవరకు కరెక్ట్? వాళ్ళైతే బర్డెన్గా ఫీల్ అవ్వలేదు, హానెస్ట్గానే ఉన్నారు. కానీ వాళ్ళు వర్క్ బర్డెన్ వల్ల ఏంటంటే వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. ఇంకెవరికైనా న్యూ ఆఫర్ ఇచ్చారా ఏంటి, న్యూ బిగినింగ్ చేశారా అని అనుకుంటున్నారు. దీనికి ఎంతవరకు కరెక్ట్, నిజమేనా కాదా చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. అసలు నిజమేనా కాదా? ఎవరికైనా న్యూగా ఆఫర్ ఇచ్చారా? ఇచ్చారు. బట్ ఏంటంటే వాళ్ళ వైపు ఏంటంటే హానెస్ట్గా లేరు. ఇచ్చారు కానీ వాళ్ళ వైపు హానెస్ట్గా లేరు. మీ గురించి ఎక్కువగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, అసలు వీళ్ళని స్పై చేస్తున్నారా, ఎక్కడైనా గాసిప్స్ అవుతున్నాయా ఏంటి అసలు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. ఏంటి దీని క్లారిఫికేషన్ కార్డ్ ఏమి ఇస్తారు?
దీనికి క్లారిఫికేషన్ కార్డు మీరేమిస్తారు? నో అండి, మిమ్మల్ని అయితే స్పై చేయట్లేదు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీరే తను డ్రీమ్స్లో ఉన్నారు. పబ్లిక్ రెస్పాన్సిబిలిటీస్ కోసం వెళ్ళారా? సోషల్ అంటే సమాజం కోసం ఏమైనా జడిసారా? అందుకే నా నుంచి దూరం అయ్యారా అని అడుగుతున్నారు. దానికి రెస్పాన్సిబిలిటీ ఏంటి? క్లారిఫికేషన్ కార్డు ఇవ్వండి యూనివర్స్. ఏమైనా సమాజానికి జడిసారా? వస్తారా రారా? సమాజం విషయం అని కాదు, వర్క్ విషయంలోనే వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల, వాటి థింకింగ్లోనే ఉండడం వల్ల మీకు ఇగ్నోరింగ్లో చేశారు. దీని గురించి క్లారిఫికేషన్ ఏమిస్తారు? హైరోఫాంట్ క్లారిఫికేషన్. ఇంతకీ వాళ్ళు రియూనియన్ అవుతారా లేదా? దానికి క్లారిఫికేషన్ ఏంటి? ఫర్గివ్నెస్ ఉన్నదా లేదా? ఫర్గివ్నెస్ ఇవ్వాలా వద్దా ఏంటి అసలు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. Forgiveness వీళ్ళు ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. దానికి రియూనియన్ అవుతారా లేదా అని అడుగుతున్నారు. ఏంటి దీనికి క్లారిఫికేషన్ ఏమిటి? ఎస్, ఫర్గివ్నెస్ ఇవ్వాలండి మీరు. రియూనియన్ కన్ఫామ్గా అవుతుంది. వాళ్ళని మీరు అర్థం చేసుకొని ముందుకు ప్రవర్తించండి అనుకొని చెప్తున్నారు. ఇగ్నోరింగ్ చేశారు కదా అని చెప్పి మీరు దూరం పెట్టొద్దు. దీనికి ఏంజల్స్ గైడెన్స్ ఏమిస్తుందో చూద్దాం. Angels gratitude, gratitude, gratitude. Universe gratitude, gratitude, gratitude. ఇప్పుడు ఇగ్నోరింగ్ చేసిన పర్సన్ మీద నా చూసే వ్యూయర్స్కి చాలా క్వశ్చన్స్ వచ్చాయి కదా, దాని గురించి మీరు ఇచ్చే గైడెన్స్ ఏమిటి చెప్పండి. Gratitude, gratitude, gratitude. మీరేమిస్తారు? Improving your health. మీ ఆరోగ్యాన్ని మీరు అభివృద్ధి చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారు. మీ ఆరోగ్యాన్ని, మీ ఆలోచనల్ని అన్నింటినీ పక్కన పెట్టి మీరు అభివృద్ధి మీ హెల్త్ మీద పెట్టండి, మీ ఆరోగ్యం మీద పెట్టండి. మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళిపోరు, మీ దగ్గరికే వస్తారు. మీరు నిజాయితీగా ప్రేమిస్తే మీరు నిజాయితీగా ప్రేమించి వాళ్ళు నిజాయితీగా ఉంటే వాళ్ళే వస్తారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. టాక్సిక్ రిలేషన్స్ అయితే ఇద్దరిలోని టాక్సిక్ అనేది ఉంటే రారు. టాక్సిక్ లేకుండా ఇద్దరు జెన్యూన్‌గా ఉండి, జెన్యూనిటీ అంటే అనుమానాలు లేకుండా, పిచ్చి చేయకుండా ఉండాలి. వాళ్ళు వర్క్ బర్డెన్స్ కోసం ఆలోచిస్తారు. థర్డ్ పార్టీ సిట్యుయేషన్స్ అనుకునే వెళ్ళకండి. Empty mind makes a devil workshop అంటారు. అంటే ఖాళీగా ఉండే మైండ్ సెట్ అనేది అందులో దెయ్యాల కుంపటి అంటారు. ఎందుకంటే ఆలోచనలంతా నెగెటివ్‌గానే ఉంటది. ఒక్కటి కూడా పాజిటివ్‌గా ఉండదు. అదే మీరు కూడా వర్క్ బిజీలో పడితే ఆ టైంలో వాళ్ళు చేసే మెసేజ్‌లకి మీకు రిప్లై ఇవ్వకపోతే వాళ్ళు ఎలా సఫర్ అవుతారో ఆలోచించండి. మనదైతే ఒక తీరు కాదు, వాళ్ళదైతే ఒక తీరు కాదు. Take action. మీ హెల్త్‌ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. Take action. Action తర్వాత వస్తుంది. యాక్షన్ మీరు తీసుకోండి. మీ ఆరోగ్యం మీద మీరు యాక్షన్ తీసుకోండి. అబండెన్స్. నమ్మకం పెట్టుకోండి. Next, a year from now, ఇక్కడి నుంచి సంవత్సరం లోపల రావచ్చు. మీకు రీయూనియన్ అవుతుంది. మీకైతే రీయూనియన్ కన్ఫర్మ్‌గా అవుతుందండి. ఏంజల్స్ గైడెన్స్ అదే, యూనివర్స్ గైడెన్స్ అదే. ఏంజల్స్ గైడెన్స్ కానీ, యూనివర్స్ గైడెన్స్ కానీ మీకు ఇచ్చేది ఏంటంటే రీయూనియన్ అయితే అవుతుంది. ఖచ్చితంగా అవుతుంది. It's up to you. మీ గురించే అనుకొని ఏంజల్స్ గైడెన్స్ ఇచ్చారు. ఇప్పుడు మూనాలజీలో గైడెన్స్ ఏమిస్తారో చెప్పండి. మూనాలజీలో ఇగ్నోరింగ్ చేసిన పర్సన్ యొక్క పర్సన్ నుంచి వచ్చేది గైడెన్స్ ఏమిటి? మా చూసే వ్యూయర్స్కి ఇగ్నోరింగ్ పర్సన్ తాలూకా గైడెన్స్ ఏమిటో చూద్దాం. A win win outcome is forecast. మీరే గెలుస్తారు. గెలుపు గురించి ఆలోచించండి. మీ వైపే విజయం ఉంటుంది. Show the world the real you. ప్రపంచంలో మీరు నిజాయితీగా ఉండండి, వాస్తవాల్లో ఉండండి అని చెప్తున్నారు.
Luck is on your side. అదృష్టం అనేది మీ వైపే ఉంటుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. Believe in the impossible. Possible కాని టాపిక్స్‌ని కూడా బిలీవ్‌గా నమ్మకం పెట్టుకుంటే ఏదైనా జరుగుతుంది అని యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. పాసిబుల్ కానీ అంటే మనకు అవ్వదు అనేవి కూడా అవ్వాలి అంటే నమ్మకం పెట్టుకోవాలి. మాకు అది అవ్వాలి, అవుతుంది అనే నమ్మకం పెట్టుకుంటే అవుతుంది. Emotions are running high. Emotions అనేవి హైగా రన్ అవుతాయి. అంటే ఈ డిస్టెన్స్ వల్ల ఎమోషన్స్‌గా చాలా ఫీల్ అవుతారు. కానీ వాటిని మీరు కంట్రోల్ చేసుకోవాలి. లైక్ మీరు ఏదైనా బుక్స్ చదవండి, లేదు అంటే మూవీస్ చూడండి, లేదు అంటే మెడిటేషన్ చెయ్యండి. అంతకు మించి వెళ్తే మీరు సాంగ్స్ వినండి. స్టడీస్ మీద ఫోకస్ పెట్టండి. అంటే మేము జాబ్స్‌లో ఉన్నాము, జాబ్స్‌లో ఉన్న వాళ్ళైతే స్టడీస్ మీద ఫోకస్ ఎలా అంటే పెట్టండి. Another books, any books read చెయ్యండి. నిరంతరం మనం బుక్స్ చదువుకోవచ్చు. పుస్తక పఠనానికి సమయం అనేది అవసరం లేదు. జాబ్ వచ్చింది, డబ్బులు వచ్చింది అని అవసరం లేదు. మనం సాధించాలి అంటే ఎలా అయినా సాధించగలం. మీ బ్రెయిన్ని వాష్ చేయండి. Confidence is your key to success. నమ్మకమే మీకు విజయాన్ని పొందిస్తుంది. నమ్మకం ఉంటే విజయం అనేది మనదే అని యూనివర్స్ గైడెన్స్ ఇస్తున్నారు. Your commitment is being tested. Me commitment, మీరు ఏదైతే అన్నారో దానికి కమిట్మెంట్ కోసం యూనివర్స్ అనేవాళ్ళు మీకు టెస్ట్ చేస్తున్నారు. మీరు ఎంత ఓపికగా ఉన్నారు అనుకొని చెప్పి టెస్ట్ చేస్తున్నారు. ఓపిక లేనిదే మనం ఏది సాధించలేమండి. ఎంత ఓపికగా ఉంటే దేన్నైనా సాధించగలం. మనకు కావాలి అనుకునే దాని గురించి మనం గొడవ పడితే సాధించలేం. మనకు వద్దు అనుకునే దాని గురించి మాత్రమే గొడవ పడితే అది కూడా సాధించలేం. వద్దు అనుకునే వాటిది మాత్రమే. కావాలి అనుకుంటే మాత్రం ఓపిక భరించాలి. You are very close to achieving your goal. నువ్వు నీ గమ్యాన్ని రీచ్ అవ్వాలి అంటే, నువ్వు ఆ గమ్యాన్ని రీచ్ అవ్వాలంటే ఆ గమ్యం నీకు ఏదైతే దేని గురించి అయితే చేరాలి, ఆ గమ్యం నాకు చేర్చుకోవాలి అనుకుంటున్నారో ఆ గమ్యాన్ని చేర్చాలి అంటే ఆ గమ్యాన్ని నువ్వు గుప్తంగా ఉంచుకోవాలి అనుకొని చెప్తున్నారు.
Have a faith in your dreams. నిజమనేది నీ కళ్ళల్లో కనిపిస్తుంది, కలల్లో కనిపిస్తుంది అని చెప్తున్నారు. నువ్వెంత నమ్మకంగా ఉంటే, నీ గమ్యాన్ని చేరుకోవాలి అంటే నువ్వెంత ఓపికగా ఉంటే నిజం అనేది నీ కళ్ళల్లోనే కనిపిస్తుంది. A personal issue reaches resolutions. వ్యక్తిగత సమస్యలు అనేది వ్యక్తిగత సమస్యలను సంపూర్తి చేయడానికి సమయం దగ్గర పడింది అని చెప్తున్నారు. Being love into the situation. నీ మనసు ప్రజెంట్ సిచ్యువేషన్లో నీకు ప్రేమ అనేది దొరుకుతుంది. నువ్వు అనుకునే ప్రేమ దొరుకుతుంది. అది దొరకాలి అంటే నీకు ఓపిక చాలా అవసరం అని యూనివర్స్ గైడెన్స్ ఇస్తున్నారు.